గత రెండు సంవత్సరాలుగా ఇజ్రాయెల్ దేశం యుద్ధోన్మాదంతో, దురాక్రమణ చర్యతోటి గాజా నగరం పైన దాడులు చేస్తూ ఉంది. ఇప్పటికి దాదాపు యాభై ఏడు వేల మంది ప్రజల్ని అత్యంత అమా అమానుషంగా హత్య చేసింది. బాంబులేసి దాడులు చేసి యుద్ధ విమానాలతో అనేక రకాలుగా బాంబుల వర్షం కురిపిస్తూ మొత్తం గాజా నగరం ధ్వంసమైపోయింది. దాదాపు యాభై ఏడు వేల మంది హత్యలు గురయ్యి చనిపోయారు. చనిపోయిన వాళ్ళు ఎక్కువ మంది కూడా చిన్నపిల్లలు, మహిళలే చనిపోయారు. ఆసుపత్రుల మీద, పాఠశాలల మీద కూడా దుర్మార్గంగా దాడులు చేసి చంపుతా ఉన్నారు. ఈ దుర్మార్గాన్ని ఖండిస్తూ అమెరికా సామ్రాజ్యవాదం యొక్క మద్దతుతోటి ఇష్టారాజ్యంగా ఈ గాజాల మీద చేస్తున్న దాడులు ఇజ్రాయెల్ కొనసాగిస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శాంతి కాముకులందరూ కూడా, శాంతిని కోరుకున్న వాళ్ళంతా కూడా, ప్రజాస్వామికవాదులంతా కూడా ఈ గాజా మీద ఇజ్రాయెల్ దుర్మార్గాన్ని ఖండిస్తూ ఇవాళ దేశవ్యాప్త ప్రపంచవ్యాప్తంగా ఒక నిరసన కార్యక్రమం చేపట్టారు. ఆ కార్యక్రమం పేరు silence for Gaza. Silence for Gaza అని ఒక పిలిపించారు. అంటే డిజిటల్ వేదికగా ఈ గాజా మీద దాడులను నిరసన వ్యక్తం చేయడంతో పాటు ఇవాళ పెద్ద పెద్ద అమెజాన్ లాంటి మల్టీనేషనల్ కంపెనీలు ఇవాళ పెద్ద మొత్తంలో డబ్బులు సమకూర్చి ఇవాళ గాజాపై దాడులకి మద్దతుగా ఇవాళ ఇజ్రాయెల్కి ఆర్థికంగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాంటి యొక్క వ్యాపార సంస్థల యొక్క దుర్మార్గాలను కూడా ఎండగడుతూ వాళ్లకు నష్టం వచ్చేలాగా ప్రతి పౌరుడు, ప్రతి శాంతి కాముకుడు, ప్రతి పౌరుడు, ప్రతి ప్రజాస్వామికవాది, ప్రతి యుద్ధాన్ని వ్యతిరేకించే వాళ్ళందరూ కూడా, గాజాపై దాడులను ఖండించే వాళ్ళందరూ కూడా ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల మధ్యలో అర్ధ గంట సేపు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి తమ నిరసనని, అట్లాగే ఈ సామ్రాజ్యవాద మల్టీనేషనల్ కంపెనీల యొక్క దహాన్ని, దుర్మార్గాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళకి నష్టం కలిగేలాగా ఈ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలని చెప్పేసి మీరందరూ అర్ధగంట పాటు ప్రతిరోజు స్విచ్ ఆఫ్ చేయడం ద్వారా ఈ దుర్మార్గాలకు వ్యతిరేకంగా మేము నిరసనని వ్యక్తం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో పిలిపించింది. ప్రపంచవ్యాప్తంగా వచ్చిన పిలిపిది. దీన్ని సిపిఎం పార్టీ అఖిల భారత కమిటీ దీన్ని బలపరుస్తుంది. ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఇలాంటి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, శాంతి కాముకులు అందరూ కూడా ఈ ఈ నిరసనలో పాల్గొనాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.